హాయ్ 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 గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో ఈమె నిమిష ప్రియ విషయం తెలిసిందే, మొన్న యామెన్లో ఉరిశిక్ష చేయబోయారు. సో ఉరిశిక్ష రద్దయింది. అయితే ఈమె ఎవరినైతే చంపేసిందో వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ కోర్టులో కేసేశారంట, ఆమె ఉరిశిక్ష చేయాలి, క్షమించడానికి లేదని చెప్పి. సో మళ్ళీ కేసు మొదటికి వచ్చింది. ఓకే, ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే బ్లాక్ లేబుల్ బాటిల్స్ అండి, మంచి మంచి బ్లాక్ లేబుల్ బాటిల్స్ అధికారులు సో ఎవరో ఇంపోర్ట్ చేసుకున్నారు, వాళ్ళ అధికారులు సీజ్ చేశారు black label bottles. Next Kuwait national వైడ్గా క్యాంపెయిన్ జరుగుతుంది, చెకింగ్ క్యాంపెయిన్, అది ట్రాఫిక్ వయోలేషన్ చెకింగ్ క్యాంపెయిన్ జరుగుతుంది. డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఉండండి. తర్వాత సాల్మి రోడ్లో భారీ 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 వెహికల్స్ యాక్సిడెంట్ జరిగిందండి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఒక మిత్రుడు తన ఫ్యామిలీతో కాంటాక్ట్ లేడండి, ఈ మధ్యనే కాంటాక్ట్ లేడంట. సో ఇది అతని నెంబరు, ఇతని పేరు పగాల దుర్గయ్య, ఇది అతని నెంబర్ అండి, సౌదీ నెంబరు. సో ఎవరికైనా తెలిస్తే కొంచెం వివరాలు కొంచెం ఇండియాలో ఉన్న వాళ్ళ అబ్బాయికి తెలియజేయండి. ఇది ఇండియా వాట్సాప్ నెంబర్, అబ్బాయి నెంబర్ అనమాట. సో ఇది నిజాంపేట చెందిన వ్యక్తి. ఇతను సౌదీలో దూబా అనే ఏరియాలో ఉండేవాడని చెప్పి అబ్బాయి నాకు తెలియజేశాడు. సో ఎవరికైనా కొంచెం వివరాలు చేస్తే అబ్బాయి తెలియచేయండి. ఓకే, తర్వాత మేము సౌదీ పోస్టులు అని చెప్పి కొందరికి వీడియో కాల్ చేస్తున్నారు. సో వీడియో కాల్ చేసి మీ యొక్క పర్సనల్ వివరాలు అడుగుతున్నారండి. మన తెలుగు వాళ్ళకి వీడియో కాల్ చేశారు. సో ఎవరికి కూడా అటువంటి వాళ్ళు రెస్పాండ్ అవ్వద్దు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, పర్సనల్ మ్యాటర్స్ తెలియజేయకూడదు. సో తర్వాత సౌదీ అరేబియాలో చెకింగ్ క్యాంపెయిన్ ఏర్పాటు చేశారు, ఓవరాల్ సౌదీ అరేబియా అంతా, అంటే ఇల్లీగల్ వీసా లేని వాళ్ళు అదుపులో తీసుకోవడానికి. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే అమన్ ట్యాక్సీ కంపెనీ ఉందా యుఏలో? ఉంటే ఎలాంటిది? మన తెలుగు మిత్రులకి కొందరికి జాబ్స్ వచ్చాయండి ఈ కంపెనీలో, కొంచెం వివరాలు తెలియజేయండి. తర్వాత దుబాయ్లో ఇల్లీగల్గా పార్టీషన్ రూమ్స్ ఉంటాయి కదండి, ఆ పార్టీషన్ రూమ్లో ఫ్యామిలీ వాళ్ళు ఉన్న బ్యాచిలర్స్ ఉన్న అవి ఖాళీ చేస్తున్నారు అధికారులు. సో ఎందుకంటే పార్టీషన్ రూమ్స్లో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో యుఏలో ట్రాఫిక్ ప్రమాదంలో డ్రైవర్లు చిక్కున్నారు అనుకోండి, చిక్కున్న వాళ్ళు 3 గంటల్లో పోలీసులకి ఇన్ఫామ్ చేయలేదంటే అటువంటి వారికి ఫైన్ వేస్తారు. అంటే ట్రాఫిక్ ప్రమాదంలో ఉండి పోలీసులకి ఇన్ఫామ్ చేయకపోతే ఫైన్ వేస్తారు. సో నెక్స్ట్ అబుదాబిలో ఈ స్కూటర్ చూడండి, ఈ స్కూటర్స్ చాలామంది బై ట్రాఫిక్లోనే చాలా రిక్లెస్గా డ్రైవ్ చేస్తున్నారు, వీళ్ళని అదుపులో తీసుకున్నారు అబుదాబి పోలీసులు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ రోడ్డు ప్రమాదంలో 3 వ్యక్తులు చనిపోయారండి. నెక్స్ట్ ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేసే కొందరు కూడా 2 వ్యక్తులు చనిపోయారు వామన్ వాళ్ళు. తర్వాత సౌత్ అరసర్కియాలో ఒక భారీగా చనిపోయిన వేలు కొట్టుకొచ్చింది ఒడ్డుకు అనమాట, సముద్రం ఒడ్డుకి. నెక్స్ట్ 10 సంవత్సరాల బాబుని, చిన్న బాబుని ఇద్దరు భార్య భర్తలు గొడవపడి బాబుని ఎయిర్పోర్ట్లో వదిలేసి వెళ్ళిపోయారు, అది వామన్లోనే. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఆగస్టు 22వ తారీఖున సో మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేశారు. సో బహ్రెయిన్లో ఆ వివరాలు మీకు డిస్ప్లే అవుతుంది చూడండి, ఫోన్ నెంబర్లన్నీ ఎవరైనా డొనేషన్ చేసే వాళ్ళు ఉంటే ఆ నెంబర్లు కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళు వివరాలు తెలియజేస్తారు. నెక్స్ట్ అక్రమంగా వలసదారులు ఎవరైతే ఉంటారో బహ్రెయిన్లో అటువంటి వారిపైన చర్యలు తీసుకున్నారు, వీసా లేని వారిపైన అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ ఆహార నాణ్యత పైన అధికారులు చెకింగ్ చేస్తున్నారు బహ్రెయిన్లో. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే 2014 ఆర్టికల్ 8 ఎప్పటి నుంచో ఉంది. ఇదేంటంటే సో మీరు పబ్లిక్ ప్లేస్లో ఫొటోస్, వీడియోస్ తీసుకుంటారు కదా, అలా తీసుకున్నప్పుడు మీరు వేరే వాళ్ళ ప్రమేయం లేకుండా మీ ఫొటోస్లోనూ వీడియోస్లోనూ వేరే వ్యక్తులు రాకూడదు. అలా వస్తే వారు కంప్లైంట్ చేస్తే మీకు మీద ఫైన్ వేస్తారు. ఇది ఆర్టికల్ 8 2014 నుంచి రూల్ ఉంది. కానీ ఇప్పుడైతే షేక్ తమామ్ బిన్ అల్తానీ గారు అఫీషియల్గా సైన్ చేశారు 2025 ఆర్టికల్ 11లో. సో ఇది ఎవరైనా పబ్లిక్ ప్లేసెస్లో అవతల వ్యక్తుల యొక్క పర్మిషన్ లేకుండా ఫొటోస్, వీడియోస్ తీస్తే, వాళ్ళకి కేసు కంప్లైంట్ చేస్తే కనుక అటువంటి వారికి 1 lakh riyal fine, next 1,00,000 riyal వరకు జరిమానా విధిస్తారు. సో ఇదండి ఖత్తర్ సంగతి. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.